షర్మిల అంటే నిన్న నుంచి అనుకోండి కాంగ్రెస్కి అధ్యక్షురాలుగా నియామకమయ్యారు. దీంతో చాలా మార్పులు చేర్పులు జరుగుతాయి అని రకరకాలుగా వ్యాఖ్యానాలు వింటున్నాము. ముందుగా జగన్కి గట్టి పోటీ ఇస్తారు, వైసీపీ వాళ్ళందరూ ఇటు వచ్చేస్తారు, చాలా మళ్ళీ కాంగ్రెస్ పూర్వ వైభవం వచ్చేస్తుంది, వైసీపీ నష్టం జరుగుతుంది, అలా కలోలం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో అన్నట్టుగా వ్యాఖ్యలు వినపడుతున్నాయి కదా, దీన్ని మీరు ఎలా చూస్తున్నారు సార్?
వ్యాఖ్యలు ఏం వినపడటం లేదు, వ్యాఖ్యల గురించి కాదు, ఆవిడని అడ్డం పెట్టుకుని ముఖ్యమంత్రి జగన్ గారిని ఏమైనా ఇబ్బంది పెట్టవచ్చా అనేది ఒక కుట్ర జరుగుతూ ఉంది. ఆవిడ అమాయకురాలన్న సంగతి అర్థమైంది. లేదా ఆవిడ కొందరి రాజకీయ ట్రాప్లో పడి, నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను, ఆంధ్ర తెలుగుదేశం ప్రతినిధిగా ఉండే ఆంధ్రజ్యోతి రాధాకృష్ణానండి, ఇంకా ఇట్లాంటి వాళ్ళు కొందరి ట్రాప్లో ఆవిడ కానీ ఆవిడ భర్త అనిల్ గారు కానీ ఆ పొలిటికల్ ట్రాప్లో చిక్కుని ఇప్పుడు ఆ క్రమంలోనే ముందుకు వెళ్తున్నారు. సరే, పరిస్థితులు పరిమా పరిణామాలు ఎలా ఎప్పటికి ఎప్పటికి ఎలా మారుతాయో ఇప్పుడు ఇప్పుడే చెప్పలేం. కానీ but as of now, as on date, ఈ రోజుకున్న పరిస్థితి ప్రకారం కాంగ్రెస్ షర్మిల గారు వచ్చినా పుంజుకునేదేమీ ఉండకపోవచ్చు అనేది నా అంచనా. విచిత్రం ఏంటంటే ఇవాళ ఈనాడు పత్రికలో చదివాను నేను, వారు ఒకప్పుడు ఇదే బ్రదర్ అనిల్ని ఆ ఆ మతం కోసం ఈ ఆ మతం కోసం ఇట్లా ప్రచారం చేశాడు, ఈ మతం కోసం ఇట్లా ప్రచారం చేశాడు అంటే క్రిస్టియన్ మతం కోసం అతను చేస్తున్న ప్రచారాన్ని రకరకాల రూపాల్లో తప్పుపడుతూ విపరీతంగా వార్తలు రాసినటువంటి ఈనాడు వారు ఇవాళ అతను రా ఆవిడ అతను రావటం వల్ల క్రైస్తవుల్లో చాలా మార్పు వచ్చే అవకాశం ఉంది, ఓట్లు చీల్చే అవకాశం ఉంది, బ్రదర్ అనిల్కి చాలా పట్టు ఉంది అని భజన చేయటం మొదలుపెట్టారు. అంటే దీన్ని బట్టి అర్థమైంది ఏంటి? సో తెలుగుదేశంతో పాటు ఈనాడు, ఆంధ్రజ్యోతి ఇటువంటి వాటి కుట్ర కూడా దీని వెనకాల ఉంది. వాళ్ళకి ఏదో వాళ్ళని ఏదో రూపంలో ఆకర్షించి ఆ బా షర్మిల గారిని వారి హస్బెండ్ని ఆకర్షించి రాజకీయంగా వాళ్ళు వాడుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. బట్ కిందసారి ఎలక్షన్లో వన్ పర్సెంట్ కూడా ఓట్లు రాని కాంగ్రెస్కి తెల్లారేసరికల్లా పెరిగిపోతాయనే గ్యారంటీ లేదు. పెరిగినా కూడా వాటిని ఎంతో ఎంతో కొద్ది పెరిగింది అనుకుందాం, అవి జగన్ గారికి సంబంధించిన ఓట్లు అవ్వాలనేం లేదు కదా. జగన్ గారికి సంబంధించిన ఓట్లు కొద్ది శాతం ఉంటే ఉండొచ్చు, కొద్దిగా ఏది ఒక పాయింట్ ఫైవ్ లేదా పాయింట్ టూ ఫైవ్, మరి మరికొన్ని శాతం తెలుగుదేశం ఓట్లు కూడా పోతాయి. ఆ సంగతి వాళ్ళకి అర్థం కావట్లేదు. ఎందుకంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు. ఇప్పుడు నేను నా అభిప్రాయం అయితే జగన్ గారికి జగన్ గారి పరిపాలన బాగుంది, లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం బాగుంది, నాకు అన్ని రకాల మేళ్లు జరిగాయి, అన్ని స్కీములు నాకు వచ్చాయి, దీనివల్ల నేను లాభపడ్డాను, లేదా స్కూళ్ళు బాగుపడ్డాయి, లేదా పోర్టులు డెవలప్మెంట్ అవుతుంది, ఇలా ఎవరైనా ఆలోచించిన వాళ్ళు ఎట్టి బస్సులోని జగన్ గారికి ఓటేస్తారు, దాంట్లో ఏమనుమానం లేదు.